హలో అండి, మీరు కూడా ఫేస్ కనిపించకుండా వీడియో చేయాలనుకుంటున్నారా? అయితే ఇలా ఈజీగా చేసేసుకోండి. ముందు స్నాప్చాట్ డౌన్లోడ్ చేసుకోండి. స్నాప్చాట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సెర్చ్ బాక్స్లో my Avatar అని కనిపిస్తుంది. My Avatar అని క్లిక్ చేసి క్లిక్ చేయండి. క్లిక్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మనకు అన్నీ కనిపిస్తాయి. దాంట్లో my అవతార్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి చాలా my Avatar అని ఒక డాల్ సింబల్ లాగా కనిపిస్తుంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నా ఫేస్ కనిపిస్తుంది. సో నేను ఒక డాల్ బొమ్మతోటి నేను హైడ్ చేసుకున్నాను. అక్కడ మనకి డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని అక్కడ ప్రెస్ చే మనకి ప్రెస్ చేస్తే స్టార్ట్ బటన్ నొక్కితే అక్కడ ఎమోజీ మన ఫేస్ పైన వచ్చేస్తుంది. అలా మనకి టూ మినిట్స్ వరకు మనం రికార్డ్ చేసుకోవచ్చు. రికార్డ్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి ఇందులో ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా ఉంటాయి. ఎలా అంటే మనము టూ మినిట్స్ టైమర్ సెట్ చేసుకోవాలి. ఎలా అంటే ఇక్కడ మనకు ఒక టైమర్ సింబల్ కనిపిస్తుంది కదా, టైమర్ దాని మీద క్లిక్ చేసుకుంటే మనకి కింద ఇక్కడ టూ మినిట్స్ వరకు సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ ఫిల్టర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టుకొని మనము రికార్డ్ చేసుకొని డైరెక్ట్ మనం ఇక్కడ సేవ్ అని కనిపిస్తుంది. టూ మినిట్స్ రికార్డ్ అయిన తర్వాత కింద మనకు సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సేవ్ చేసుకుంటే డైరెక్ట్ మన గ్యాలరీకి వెళ్ళిపోతుంది. ఇలా ఎమోజీతో వీడియో చేయడం చాలా ఈజీ.